మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Mahathi Bhakti. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు ఇలా అన్నిటిలో పట్టు ఉన్న తనిష్క గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అంటే ఒకటి ఏదైనా ఆస్ట్రాలజీ తీసుకుంటారు, లేకపోతే న్యూమరాలజీ తీసుకుంటారు, కానీ మీకు అన్నిటి మీద పట్టుంది.
అవును. అవును.
ఏంటి అసలు దీనికి?
అంటే ఇప్పుడు సమస్యలు అనేది జనులకు అసలు ఎన్నో పూజలు చేస్తారు, అస్ట్రాలజీ పరంగా వెళ్తారు, జ్యోతిష్యం చూపించుకుంటారు, గ్రహాలు వచ్చి గోచర రీతిగా లేదు దశ రీతిగా ఇవన్నీ చెక్ చేస్తూ ఉంటారు. కానీ అక్కడ చూసామంటే జాతక రీతిగా దశ బాగుంది, గోచారం మంచిగా ఉంది, కానీ సమస్యలు ఎందుకు వాళ్ళకి సాల్వ్ కాలేదు అని మనం వస్తే అక్కడ సంఖ్యాశాస్త్రం అవసరం పడుతుంది.
ఓకే.
అంటే ఎట్లంటే జాతకాలు బాగుంది, దశ బాగుంది, ఇప్పటికీ వాళ్ళకి అసలు మంచిగా ఉండాలి, వాళ్ళకి ఎందుకు ఇంత సమస్యలు అని వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు.
చేస్తూనే ఉంటారు.
కానీ అక్కడ న్యూమరాలజీ గురించి ఎందుకు మనం చెప్పాల్సింది ఉంటుందంటే, వాళ్ళు ఒక ఇల్లు కొనుక్కొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత జాతక రీతిగా టైం బాగుందని చెప్పి వెళ్తారు. సో వెళ్ళిన తర్వాత అక్కడ సమస్యలు వస్తుంది. అంటే వాళ్ళకి నెగిటివ్ నెంబర్లో కొనుక్కున్నారు. అప్పుడు న్యూమరాలజీ అవసరం పడుతుంది కదా అక్కడ.
ఓహో, అందువల్ల ఇవన్నీ మీరు ఎంచుకున్నారు ఈ రంగాలే.
<laughs> అది తప్పకుండా చూడాలి.
అయి
ఇంకొకటి బేసిక్ వాస్తు కంపల్సరీ మనం చూ చూసే కావాలి.
వాస్తు లేనిదే ఏదీ లేదు.
వాస్తు లే లేదు. సో అప్పుడు వాస్తు గురించి అనేటప్పుడు మనకి ఎట్లా అష్ట దిక్కులు ఉంది కదా, ఎనిమిది దిక్కుల్ని అసలు ఆ జాతక రీతిగా వాళ్ళకి ఆ స్థలం కరెక్ట్ ఉందా లేదా అనేది జాతకం అనలైజ్ చేసి తర్వాత న్యూమరాలజీ కూడా చూసిదా మన వాస్తు గురించి చూడాల్సింది ఉంటుంది.
ఓకే.
సో అప్పుడు వాస్తు అవసరం పడుతుంది అక్కడ.
<laughs>
సో అందుకే మనం ఏంటంటే వాస్తు గురించి చూస్తున్నాం. సార్ జెమ్మాలజీ అనేది ఒక సబ్జెక్ట్ ఉంది.
జెమ్మాలజీ
అది ఎందుకంటే అందరికీ వచ్చి జాతకం చూసుకుంటారు, కొంతమంది పూజలు ఫాలో కాలేదు, జెమ్ స్టోన్ పెట్టుకుంటాము మాకు ఈజీగా సాల్వ్ అయితే చాలు. సో అలా ఉన్నప్పుడు అంటే ఆ జాతిరత్నాలు కానీ నవరత్నాలు కానీ వాళ్ళకి అది యూజ్ అవుతుంది.
ఇది జెమ్మాలజీ.
అప్పుడు జెమ్మాలజీ గురించి.
ఓకే.
సో అప్పుడు మనకి ఎక్కడ సమస్యలు ఉన్నా దాన్ని సరి చేసుకోవాలంటే ఇన్ని సబ్జెక్టులు అవసరం పడుతుంది. <laughs> అందుకే నేర్చుకున్నాను నేను.
<laughs> అయితే ము <laughs> సూపర్ మేడం. అయితే ముందుగా మనం క్వశ్చన్లోకి వెళ్ళిపోదాము.
ఓకేమా.
చాలా ఇప్పుడు బంగారం రేట్ ఎంత ఉందో మనకు అందరికీ తెలుసు.
<laughs> అవును.
బంగారం కొనాలన్నా అట్లాగే కొంతమంది ఆర్థిక ఇబ్బందుల వల్ల బంగారాన్ని తాకట్టు పెడుతుంటారు.
అవును.
అవి విడిపించడానికి వాళ్ళకి అసలు అవ్వనే అవ్వదు, కుదరదు.
అవును. అవును.
ఎన్నో సమస్యలు అడ్డంకులు వస్తుంటాయి.
అవును.
ఎందుకు ఇట్లా జరుగుతుంది? వారికి జాతకరీత్యా జరుగుతుందా? ఎట్లా ఎలా చూడొచ్చు దీన్ని?
అంటే ఇప్పుడు కొన్ని దానికి వాళ్ళు బిజినెస్ గురించో లేకపోతే వాళ్ళు ఏదైనా హౌస్ కొనడానికో లేదు ఏదో ప్రాపర్టీ కొనడానికో వాళ్ళు బంగారం తాకట్టు పెట్టి ఉంటారు. కానీ కొన్ని రోజుల్లో వాళ్ళకి ఏదో మంచి ఇన్కమ్ వస్తే అది వాళ్ళు రిమూవ్ చేసేసి ఉంటారు. అయితే కొన్ని జాతకాలు చూడండి, పెట్టింది పెట్టినట్టుగానే ఉంటుంది, వాళ్ళకి ఇంట్రెస్ట్ కడుతూనే ఉంటారు, కానీ అసలు అది ఇంటికే రాదు.
అవును.
అయితే వాళ్ళు పెట్టిన టైం ఒకటి, అంటే వాళ్ళ చక్రం ప్రకారము లగ్నంలోంచి థర్డ్ హౌస్ వచ్చి వాళ్ళకి బంగారం గురించి.
ఉమ్.
సో జనరల్గానే వాళ్ళకి ఆర్నమెంట్స్ గురించి ఉండేది లగ్నంలోంచి థర్డ్ హౌస్.
ఉమ్.
సో అది జాతక రీతిగా వాళ్ళకి పర్టికులర్గా వాళ్ళకి ఒక దశ జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు మేష లగ్నంలో పుట్టారు, వాళ్ళకి కుజ దశ జరుగుతున్నప్పుడు ఆ బంగారం పెట్టి ఉన్నప్పుడు ఏమవుతుందంటే అంత తొందరగా ఏడు సంవత్సరాలు ఉంటుంది కుజ దశ.
ఉమ్. ఉమ్.
బట్ ఆ ఏడు సంవత్సరాలు ఎంత కష్టపడినా వాళ్ళు అది రిమూవ్ చేయలేదు, అసలు ఇంటికి రాదు ఆ బంగారం.
ఆహా.
సో అప్పుడు జాతక రీతిగా మనం చూడాల్సింది ఉంటుంది. సరే, ఇది ఒక సబ్జెక్ట్. మనం ఒకవేళ ఏడు సంవత్సరాలు ఇట్లనే కష్టపడాలి, బట్ అట్లా క్వశ్చన్ ఉంటాయి వాళ్ళకి.
ఉమ్. ఉమ్. అవును,
కానీ మనం ఏం చేయవచ్చు అంటే వాళ్ళ వాళ్ళ జాతక రీతిగా చూడాలి ఉంటుంది.
పరిష్కారాలు ఉన్నాయి. ఉమ్.
ఇప్పుడు వాళ్ళ జాతకంలో ఆ దశ నడుస్తున్నప్పుడు ఇప్పుడు సపోజ్ ఒకరికి జాతక రీతిగా ఏంటంటే మనం మేష లగ్నం గురించి మాట్లాడాం.
ఆ.
అలానే కొన్ని జాతకాలకి ఏమైందంటే సింహ లగ్నంలో పుట్టారు, వాళ్ళకి గురు దశ జరుగుతుంది, వాళ్ళకి థర్డ్ హౌస్ శుక్రుడి శత్రువు అవుతాడు.
ఉమ్.
అప్పుడు గురు దశ పదహారు సంవత్సరాలు ఉంటుంది.
పదహారు.
సో పదహారు సంవత్సరాలు రుణ బాధలతోనే కష్టపడాలి, జ్యువెల్స్ పెట్టేసి మళ్ళీ అవి రిమూవ్ చేయలేకనా అని అది ఒక క్వశ్చన్. బట్ యాక్చువల్గా జాతకం ఫుల్గా వాళ్ళది ఎవరికైతే అసలు ఎవరి మీద వాళ్ళకి జ్యువెల్స్ పెట్టున్నారో వాళ్ళ జాతకం ఫస్ట్ అనలైజ్ చేయాలా, ఎవరిది జ్యువెల్స్ సో వాళ్ళ చక్రం బాగుందా లేదా.
ఉమ్. ఉమ్.
సో మళ్ళీ వాళ్ళకి అది రిమూవ్ చేయడానికి ఒక పూజలు ఉంటాయి, స్వర్ణ ఆకర్షణ భైరవ పూజ.
స్వర్ణ ఆకర్షణ భైరవ పూజ. ఉమ్.
అంటే అది ఏమవుతుందంటే ఆయనకు పర్టికులర్గా కొన్ని యంత్రాస్ ఉంటుంది, అది దానికి సంబంధించిన టైమింగ్లోనే అది చేయాలన్నమాట.
ఉమ్.
సో ఆయనకు సంబంధించిన టైమింగ్, కొన్ని తిథులు, వాళ్ళ జాతక రీతిగా వాళ్ళకి జ్యువెల్స్కి సంబంధించిన స్థానం.
ఉమ్.
ఇప్పుడు నేను చెప్పాను సింహ లగ్నానికి థర్డ్ హౌస్ శుక్రుడు, సో దానికి సంబంధించిన హోరా ఇవన్నీ అనలైజ్ చేసి దానికి తగినట్టుగా పూజలు అనేది జరిపిస్తాం.
ఉమ్. ఉమ్.
సో ఇట్లా పూజలు చేయడం వల్ల కూడా ఏమవుతుందంటే చాలా మందిలు బంగారం కొత్తగా కొనుక్కునే వాళ్ళు కొనుక్కున్నారు, తాకట్టు పెట్టిన బంగారం ఇంటికి వచ్చినాయి.
ఉమ్.
సో ఈ పూజల వల్ల అవుతుంది అనమాట.
ఓకే. ఉమ్.
మన జాతకం ఫుల్ పరిశీలన చేసిన తర్వాతనే వాళ్ళకి రెమెడీ ఇవ్వడం అనేది జరుగుతాయి.
ఉమ్. అంటే ఈ రెమెడీ కొన్నాళ్ళు కొ- కొనసాగించాలంటారా, అప్పటికప్పుడు వస్తుందా? ఇవి కూడా ఉంటాయి జనాలకి డౌట్, ఒకసారి చేస్తే సరిపోతుందా పరిష్కారం, లేకపోతే దాన్ని కంటిన్యూ చేయాలా, ఎన్ని వారాలు చేయాలి?
అండ్ <laughs> అవును. అవును.
ఉమ్.
ఇప్పుడు మన దగ్గర చేసే వాళ్ళు ఎట్లానంటే ఇప్పుడు సపోజ్ మేము చేయించి ఇచ్చే పూజలు దానికి టైమింగ్ ఇస్తాం, వాళ్ళ జాతక పరంగా టైం ఇస్తాం.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి ఇరవై ఒక రోజులు చేయాలా, లేదు పది రోజులు చేయాలా, లేకపోతే పన్నెండు రోజులు చేయాలా అనేది వాళ్ళ చక్రాన్ని పెట్టి ఉంటుంది. కామన్గా ధన కారకుడు అనేది ఎవరంటే అంటే జ్యువెల్స్కి సంబంధించింది గోల్డ్, బంగారం సంబంధించిన గ్రహం గురు.
గురు
జాతక రీతిగా ఎవరికైనా కామన్ గ్రహం వచ్చి గురు అవుతాడు ఇప్పుడు అందరికీ.
అందరికీ కామన్. ఉమ్.
ఇప్పుడు దానికి సంబంధించినది మెటల్ గురువు అనేటప్పుడు గురువుకి అసలు జనరల్గా ఏంటంటే దానికి సంబంధించిన మెటల్ వచ్చి బంగారం.
ఉమ్.
సో అప్పుడు మనం ఎట్లా చేసేది అంటే ఇప్పుడు పన్నెండు రోజులు చేసేవాళ్ళు ఉంటారు. బట్ అది వచ్చి ఏంటంటే మనం చేసి ఇచ్చి పంపించిన మెటీరియల్ వీళ్ళు ఎన్ని రోజులు వాళ్ళ జాతక రీతిగా చేయాలనేది మనం మెన్షన్ చేస్తాం.
ఉమ్. ఓకే.
సో అది చేసిన తర్వాత వాళ్ళకి వచ్చేస్తుంది బంగారం. కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇదే సమస్య ఉంది అంటే వాళ్ళకి ఏదైతే పంపించామో మెటీరియల్ మనం, సో అది మళ్ళీ రిపీట్ చేసుకోవాలి.
ఉమ్. ఉహు.
సో అప్పుడు మళ్ళీ వాళ్ళకి సాల్వ్ అవుతుంది.
ఉమ్.
ఎందుకంటే కొన్ని జాతక రీతిగా దశలు చేంజ్ అవ్వచ్చేమో, లేకపోతే వాళ్ళ చక్రంలోంచి ఏమవుతుందంటే ఒక్కసారి జాతకంలో దశ చేంజ్ అయినప్పుడు ఒకసారి జాతకం చెక్ చేసుకోవడం మంచిది.
ఉమ్.
ఇప్పుడు కొన్ని రోజులు పదహారు సంవత్సరాలు గురు గురు వెళ్ళిన తర్వాత వచ్చేది శని.
ఉమ్.
శని ఒకవేళ జాతక రీతిగా బాగుంది అనుకోండి పర్వాలేదు. కొన్ని జాతకాలకు అస్సలే బాగాలేనప్పుడు సో అప్పుడు దశ చేంజ్ అయినప్పుడు తప్పకుండా జాతకం చెక్ చేసుకోవాలి.
ఉమ్.
అది మన దగ్గరనే చూపించుకోవాలని కాదు, బట్ ఎక్కడైనా కానీ దానికి కరెక్ట్ అయిన రెమెడీ ఫాలో అవుతే చాలు అంతే.
ఎక్కడైనా. ఉమ్.
సో అది మనం తప్పకుండా చేయవలసింది ఉంటుంది.
ఉమ్.
అయితే చాలా మందిలో బంగారం కొనుక్కోవాలి అంటే మనం ఒక చిన్న టిప్ అయితే ఇస్తాం. కామన్గా ఏంటంటే గురువుదా దానికి సంబంధించిన కారకుడు చెప్పాము.
ఉమ్.
గురువారం రోజు అయితే ద్వాదశి తిథి ఉంటేనే మంచిది, గురువారం రోజు ఇంకా మంచిది అనమాట.
ఉమ్.
ఈ రెండుటి ఒకటి తిథి లేకపోతే గురువారం ఫాలో అవ్వచ్చు.
వారం.
సో అప్పుడు ఏమవుతుందంటే మనం వచ్చి ధాన్యాలు ఇప్పుడు వచ్చి ఎలా తీసుకోవాలంటే గురుడికి సంబంధించిన శనగలు ఉంటాయి చూడండి, అది వచ్చి ఏం చేయాలంటే ఒక ప్లేట్ తీసుకోవాలి, ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని లేదా కాపర్ ప్లేట్ను తీసుకొని దాని మీద ఒక వన్ కేజీ ఆ శనగలు వేసేసి దాని తర్వాత ఏం చేయాలంటే ఒక మన ఇంట్లో ఎవరైనా దత్తాత్రేయుడి ఫోటోనో లేదు కృష్ణుడి ఫోటోనో లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి అంటే వీళ్ళంతా గురు అంశంలో ఉండేవాళ్ళు అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇవి ఎవరైనా ఒక ఫోటో పెట్టేసి ఆ ముందుగా ఒక ప్లేట్ పెట్టి ఈ శనగలు పెట్టి స్వామివారిని మంచిగా, ఇప్పుడు గురు గాయత్రి అంటే ఒక త్రీ టైమ్సే చదవాలి, ఎందుకంటే వాళ్ళ జాతకంలో గురు వక్రమై ఉంటే వాళ్ళకి ఫలితం ఉండదు.
ఉహు.
అందుకే గురుకి అధిదేవత వీళ్ళు దేవుళ్ళు అనమాట. కృష్ణుడు, తర్వాత దత్తాత్రేయుడు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, వీళ్ళంతా గురు అంశంలో ఉండేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
దక్షిణామూర్తి కూడా.
ఆ.
సో వాళ్ళకి పూజించవచ్చు. సో అలా పూజించేది ఏంటంటే ఆ వారంలో వాళ్ళ మంత్రాలు ఏదైనా, ఇప్పుడు కృష్ణుడు అంటే కృష్ణ గాయత్రి చదవచ్చాము, సో దత్తాత్రేయుడు అంటే దత్తాత్రేయుడు స్వామిది గాయత్రి మంత్రం చదవచ్చాము.
ఉమ్.
సో ఇలా ఒక one nought eight one nought eight times చదువుకున్న తర్వాత మనం ఒక ఏం చేయాలంటే విడిగా ఏదైనా కొన్ని పువ్వులతో స్వామివారి ఫోటోకి అర్చన చేసేసి అక్కడ ఆ శనగలు అలానే ఉంటుంది.
నూట ఎనిమిది సార్లు. ఉమ్.
ఇది మూడు వారాలు చేయవచ్చు, మూడు గురువారాలు.
ఉమ్.
సో అలా చేసిన తర్వాత ఏంటంటే మనం అవి తీసుకెళ్ళి ఏదైనా గుడిలో పంతులకు దానం ఇవ్వచ్చు. కానీ ప్రసాదం పెట్టి ఆరతి ఇవ్వాలి. ఫస్ట్ ఎప్పుడైనా కానీ గణపతి పూజతోనే మొదలు పెట్టాలి, ఏ పూజ అయినా కానీ.
ఉమ్. ఉమ్.
గణపతి ఫస్ట్ దీపం వెలిగించేసి గణపతి పూజ స్టార్ట్ చేసి తర్వాత నేను చెప్పిన గురువులో ఇప్పుడు దత్తాత్రేయుడు ఎవరి ఫోటో అయినా పెట్టేసుకుని దాని ముందుగా ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ పైన ఆ శనగలు వేసేసి తర్వాత పువ్వులతో అంటే అర్చన చేసుకుంటూ నూట ఎనిమిది సార్లు గాయత్రి మంత్రం చదువుకుని అర్చన చేసేసి మనకేం కోరిక ఉంది, బంగారం రావాలి లేదు కొనాలి, సమ్ అట్లా ఆ కోరిక పెట్టేసుకుని దేవుడు ముందుగా తప్పకుండా వీళ్ళు గట్టిగా సంకల్పం పెట్టుకుంటే అవుతుంది.
ఉమ్. అవును.
ఏదైనా ప్రసాదం పెట్టి ఆరతి ఇవ్వాలి.
ఉమ్.
ఇలా మూడు గురువారాలు లేదు మూడు ద్వాదశి తిథులు.
ఉమ్.
సో ఇట్లా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇది కామన్గా ఎవరైనా ఫాలో కావచ్చాము. సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి తప్పకుండా దానికి సంబంధించిన సొల్యూషన్ అయితే దొరుకుతుంది వాళ్ళకి.
సో బంగారం కొనాలన్నా బంగారాన్ని విడిపించుకోవాలన్నా మంచి పరిష్కారం చెప్పారు మేడం.
అవును, మంచిదమ్మా.
Thank you.